ఇక ఈ రోజు మనం ఈ దేవుళ్ళ సృష్టి ఎలా మొదలైందో తెలుసుకుందాం. బ్రహ్మసూత్రం ఉన్న ఈ శివలింగం అందరూ చూసే ఉంటారు. కానీ దీని అర్థం చాలా మందికి తెలియదు. కాస్త ఆలోచిస్తే ఇది చాలా సులువైనది. శివలింగం పైన బ్రహ్మసూత్రం ఉన్నదంటే బ్రహ్మకి ఫార్ములా ఈ శివలింగం అని అర్థం చేసుకోవచ్చు. మరి బ్రహ్మ అంటే ఏమిటి? బ్రహ్మ అంటే సృష్టి లేదా పదార్థం అనే అర్థాలు వస్తాయి. అంటే సృష్టికి ఫార్ములా ఈ శివలింగం అని అర్థం. మరి ఈ శివలింగంలో సృష్టి రహస్యం ఎలా దాగి ఉంది? అందుకు ఫస్ట్ మనం లింగం అంటే ఏమిటో తెలుసుకుంటే సమాధానం దొరుకుతుంది. లయం గచ్చతి యత్రైవ జగతే తచ్చరాచరం పునః పునః సముత్పత్తిం తల్లింగం బ్రహ్మ శాశ్వతం. లింగంలో లిం అంటే లయం అవటం, గమ్ అంటే రావటం. ఇందులో నుంచి సమస్త విశ్వం మళ్లీ మళ్లీ ఉద్భవిస్తుందో, తిరిగి ఎందులో లయమవుతుందో అదే లింగం. ఈ లింగం ఒక సమయంలో ఉద్భవించినది కాదు, ఎప్పుడూ ఉన్నదే. ఇదే శాశ్వతమైన బ్రహ్మము. లింగం గురించి వేదంలో ఉన్న వివరణ ఇదే. అర్థం కాలేదు కదా? అందరికీ అర్థమయ్యేలా మన భాషలో చెప్తా వినండి. లింగ పురాణంలో బ్రహ్మ విష్ణువులిద్దరూ ఎవరు ముందు పుట్టారనే విషయంపై గొడవ పడుతుండగా సడన్ గా వాళ్ళిద్దరి మధ్యన శివుడు లింగ రూపంలో ఉద్భవించి ఎవరైతే ఈ లింగం యొక్క ఆదిగాని అంతంగాని తెలుసుకుంటారో వాళ్లే ముందు పుట్టినట్టు అని చెబుతాడు. ఈ ఛాలెంజ్ ని ఇద్దరు యాక్సెప్ట్ చేస్తారు. వెంటనే బ్రహ్మ లింగం యొక్క ఆది అంటే ఎక్కడ మొదలైందో తెలుసుకోవడానికి బయలుదేరగా విష్ణువు ఆ లింగం యొక్క అంతం తెలుసుకోవడానికి వెళ్తాడు. ఎన్నో సంవత్సరాలు ప్రయత్నం చేస్తారు, కానీ ఇద్దరు తెలుసుకోలేక వెనక్కి వచ్చేస్తారు. ఇది అందరికీ తెలిసిన కథ. కానీ ఈ కథ యొక్క అంతరార్థం ఏమిటి? మధ్యలో వచ్చిన ఆది అంతం లేని ఆ లింగం యొక్క అర్థం ఏమిటి? ఈ కథ ద్వారా వ్యాస మహర్షి మనకి ఏం చెప్పాలనుకున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? సో ఇప్పుడు నేను ఈ కథ ద్వారా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పబోతున్నాను. ఈ కథలో ఇద్దరు గొప్ప సైంటిస్టుల చర్చ గొడవగా మారింది. అదేమిటంటే బ్రహ్మ అనే ఒక ఏజ్డ్ సైంటిస్ట్ పదార్థం మీద పరిశోధన చేసి అన్ని జీవరాశులు పుట్టడానికి కారణం పదార్థమే, పరమాణువు అనే పదార్థం నుంచే అన్ని పుట్టాయని తెలుసుకున్నాడు. ఏ పదార్థమైనా పరమాణువుల సమూహమే. ఉదాహరణకి భూమి అనే పదార్థం నుంచి జంతువులు, చెట్లు, మనుషులు, రకరకాల జీవరాశులు వచ్చినట్టు. ఆ విషయాన్ని అందరికీ తెలియచేయడంతో పదార్థానికి బ్రహ్మ అని పేరు పెట్టారు. సేమ్ ఇప్పుడు ఎలా అయితే ఎవరైనా సైంటిస్ట్ ఏదైనా కొత్తది కనుగొంటే దానికి అతని పేరు వచ్చేలా పెడతారో అలాగే. ఇదిలా ఉంటే ఇంకో సైంటిస్ట్ విష్ణువు, ఇతను స్పేస్ పైన రీసెర్చ్ చేసి స్పేస్ అనేది విశ్వమంతా వ్యాపించి ఉంది, వ్యాపిస్తూనే ఉంటుంది అని కనిపెట్టాడు. ఒకరోజు బ్రహ్మ విష్ణువు దగ్గరకు వచ్చి ఈ విశ్వంలో ముందు పుట్టింది పదార్థమే అని చెప్పాడు. అప్పుడు విష్ణువు కాదు, ముందు స్పేస్ అంటే అంతరిక్షం పుట్టిందని చెప్పాడు. కానీ బ్రహ్మ ఒప్పుకోలేదు. ఈ విషయం పైన మొదలైన చర్చ కాస్త గొడవగా మారింది. సరిగ్గా ఆ సమయంలోనే అక్కడికి శివ అనే మరో సైంటిస్ట్ వచ్చి మీ గొడవకి పరిష్కారం నా దగ్గర ఒకటి ఉంది, దాని ఆది గాని అంతం గాని మీలో ఎవరు తెలుసుకుంటారో వాళ్లే గెలిచినట్టు అని చెప్పాడు. ఇద్దరూ ఆ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసి సరే మేము దేని యొక్క ఆది అంతం తెలుసుకోవాలో చెప్పండి అని శివుణ్ణి అడిగారు. అప్పుడు శివుడు చాలా సింపుల్ గా కాలం అని అన్నాడు. అంటే టైం. ఇప్పుడు అర్థమైందా లింగం అంటే ఏమిటో?